ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ నుండి ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మీన రాశి వారికి శని పన్నెండవ ఇంట్లో ఉంచడం వల్ల ఈ వారం పొలంలో అధిక పని మీకు కుటుంబ ఆనందాన్ని దూరం చేస్తుంది. అయితే మీరు మీ మానసిక ఒత్తిడిని వదిలించుకోవాలనుకుంటే మీరు మీ ఇంటి సభ్యులతో కొంత సమయం గడపాల్సి ఉంటుంది. ఇంటి సభ్యులకి తగినంత సమయం ఇవ్వండి. ఈ సమయంలో మీరు మీ పని మరియు ప్రాధాన్యతలపై ఎక్కువగా దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఈ వారం మీన రాశి వారికి శుభం మరియు అదృష్టాన్ని కలిగిస్తుంది. వారం ప్రారంభం నుండి మీరు మీ పనిలో ఆశించిన విజయం మరియు లాభాల్ని చూస్తారు. ఈ వారం మీరు మీ కెరీర్లో మరియు వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి గొప్ప అవకాశాల్ని పొందుతారు. వారం మొత్తం మీరు మీ సన్నిహితులు, సీనియర్ అధికారులు మరియు కుటుంబ సభ్యుల సహకారం మరియు మద్దతు పొందుతారు. దీని సహాయంతో మీరు అనుకున్న పనుల్ని మంచి మార్గంలో మరియు సమయానికి పూర్తి చేయగలుగుతారు. వారం మధ్యలో ప్రమోషన్ కి సంబంధించిన వార్తలు అందుకుంటారు. ఈ సమయంలో కొంతమంది ప్రతిభావంతమైన వ్యక్తుల సహాయంతో పూర్వీకుల ఆస్తిని పొందడంలో ఆటంకాలు తొలగిపోతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా అదృష్టానికి పూర్తి మద్దతు పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్లే అవకాశాల్ని పొందుతారు. అలాగే వారం చివరి నాటికి మీరు వ్యాపారానికి సంబంధించి పెద్ద డీలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు మతపరమైన మరియు సామాజిక కార్యక్రమాల్లో ముఖ్యమైన పాత్రని కలిగి ఉండవచ్చు. మీరు ఒక మత నాయకుడు లేదా ఆధ్యాత్మిక వ్యక్తి నుండి ప్రత్యేక ఆశీర్వాదాలతో ముంచెత్తవచ్చు. ఈ వారం శాశ్వత ఆస్తి లేదా భౌతిక సౌకర్యాల్ని పొందే పూర్తి అవకాశాలు ఉన్నాయి. సంబంధాల కోణం నుండి ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో మీ సంబంధం ప్రేమగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో ఆహ్లాదకరమైన క్షణాలు గడిపే అవకాశాలు మీకు లభిస్తాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ వారం రెండవ భాగంలో కుటుంబం కుటుంబంతో కలిసి పిక్నిక్, పార్టీ కార్యక్రమం చేయవచ్చు. ఇక మీన రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం బృహస్పతాయ నమః అని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీన రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఎనిమిది, పన్నెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.